హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు పిల్లలకి చాలా ఇష్టంగా ఉండేటటువంటి స్నాక్ ఐటెంని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. జనరల్గా మనము ప్యాన్ కేక్స్ చేస్తూ ఉంటాము, దాంట్లో మనం మైదా వాడుతూ ఉంటాము. అయితే ఇప్పుడు నేను చూపించబోయే ఈ బనానా ప్యాన్ కేక్లో గోధుమ పిండితోటి తయారు చేస్తున్నాము. కేవలం 2 మగ్గిన అరటిపళ్ళు ఉంటే చాలండి, చక్కగా ఈ రెసిపీని 5 అంటే 5 నిమిషాల్లో తయారు చేసేయచ్చు. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అరటి పళ్ళను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి తీపిగా ఉంటాయి. కాబట్టి కేవలం 3 టేబుల్ స్పూన్ల చక్కెరను మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీకు కావాల్సి ఉంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పాలని కాచి చల్లార్చినవైనా లేదా పచ్చి పాలనైనా కానీ యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా మెత్తగా అయ్యేటట్టుగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకున్న ఈ గుజ్జుని మనము మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. మీరు ఎన్ని అరటిపళ్ళను తీసుకున్నా సరేనండి, అది మెత్తగా బ్లెండ్ అవటానికి కావాల్సినన్ని పాలను యాడ్ చేసుకోండి. మామూలుగా కొంతమంది పిల్లలు అరటిపళ్ళు తినడానికి ఇష్టం చూపించరండి. అలాంటి వాళ్ళకి ఇలా ప్యాన్ కేక్స్ చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. మీరు దీన్ని అరటిపళ్ళతో చేశారని కూడా వాళ్ళకి ఏమాత్రం అర్థం కాదు. ఇప్పుడు దీంట్లోకి సగం కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు, 2 చిటికెళ్ళ మాత్రము సోడా ఉప్పు వేసుకోవాలి. దీని మొత్తాన్ని కూడా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మీకు ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది అని అనిపిస్తే ఇంకొంచెం పాలని కలుపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కలుపుకోవాలండి. ఇది మీ దగ్గర లేనట్లయితే యాలకుల్ని చాలా మెత్తగా దంచుకొని ఆ పొడిని కూడా మీరు వాడుకోవచ్చు. వీటన్నిటినీ కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత వెంటనే మీరు ప్యాన్ కేక్స్ని రెడీ చేసేసుకోవచ్చండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అది హీట్ ఎక్కిన తర్వాత ఒక గరిటెతోటి బ్యాటర్ని ఈ విధంగా వేసుకోవాలండి. మామూలుగా మనం ప్యాన్ కేక్స్ ఏ విధంగా వేసుకుంటామో అలాగా కొంచెం మందంగా వేసుకోవాలి, ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టుకొని దీన్ని 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మనం దీంట్లో బేకింగ్ సోడా వేసాం కాబట్టి చక్కగా హోల్స్ అనేవి ఫామ్ అయిపోయి చాలా స్పంజీగా వస్తాయి. ఈ విధంగా హోల్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. ఒకవైపు దీన్ని కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా దీన్ని చక్కగా కాల్చుకున్న తర్వాత తీసేసుకుంటే పర్ఫెక్ట్గా బనానా ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. అయితే ఈ ప్యాన్ కేక్స్ని మనము వేసుకునేటప్పుడు ఎక్కువగా పల్చగా వేసుకోకూడదండి, అలాగని మరి మందంగా కూడా వేసుకోకూడదు. మీడియంగా బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతేనండి, అంచులు వెంబటి చాలా క్రిస్పీగా ఉండి మధ్యలో చాలా సాఫ్ట్గా స్పంజీలాగా ఉండే ప్యాన్ కేక్స్ని హనీతో కానీ మేపుల్ సిరప్తో కానీ సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.